ఇక్కడ ఏ కాలంలో డేట్స్ ఉన్నాయి. ఇది Short Date ఫార్మాట్. కానీ నార్మల్గా మనం ఈ రకంగా మనం ఎంటర్ చేస్తాం కదా ఎక్కడైనా డేట్ ఎంటర్ చేసేటప్పుడు. మరి ఆ షార్ట్ డేట్ను ఈ రకంగా మార్చడం ఎట్లా? ముందుగా ఈ కాలంను మనము సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత Ctrl 1 press చేయాలి. ఇప్పుడు ఏమవుతుంది? Format Cells డైలాగ్ బాక్స్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఫార్మాట్ ఉన్నప్పుడు కస్టమ్ సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే కస్టమ్ను సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్నాక ఈ టైప్లో వెళ్ళిపోయి ఈ టైపు మనం ఇది తీసేయాలి. తీసేసి మనకు కావాల్సింది ఏంది? DD-MM-YYYY enter. చూసిరా, అన్ని డేట్స్ కూడా Short Date ఫార్మాట్ నుంచి మనకు కావాల్సిన రకంగా మారిపోయినాయి. ఈ రకంగా డేట్ ఫార్మాట్ను మనం చేంజ్ చేసుకోవచ్చు.